Prabhatha Devotional, please subscribe. Prabhatha devotional channel ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది రోజున panchanga sravanam చేయాలి అంటారు. ఎందుకు panchanga sravanam చేయాలి? ఎందుకు అదే రోజు పంచాంగాన్ని వినాలి? అసలు panchanga sravanam యొక్క విశిష్టత ఏమిటి? ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. ఉగాది రోజున panchanga sravanam చేసే సమయంలో ఆలయంలో లేదా ఎక్కడైనా సరే ఉత్తరాభిముఖంగా కూర్చుని panchangam వినడం శుభమని పండితులు చెబుతూ ఉంటారు. ఇక కొత్త ఏడాది ప్రారంభం రోజునే తమ రాశి ఫలాలు, స్థితిగతులను గురించి తెలుసుకుని అందుకు తగిన విధంగా శాంతులను చేసుకోవడం కోసం panchanga sravanam చేసి చెబుతారన్నమాట. పంచాంగ శ్రవణంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఫలితాన్ని తెలుసుకోవడం ద్వారా గంగా స్నానం చేసినంత పుణ్యాన్ని పొందుతారని పెద్దలు చెబుతూ ఉంటారు. అసలు ఉగాది అంటేనే వేప పువ్వు పచ్చడి, panchanga sravanam ఇవన్నీ కూడా గుర్తొస్తాయి కదూ. తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమైన మొదటి రోజున అంటే చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాదిగా జరుపుకుంటూ ఉంటారు. ఇక ఈ ఏడాది ఉగాది పర్వదినం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన వచ్చింది. ఈ ఏడాది తెలుగు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం కాబోతోంది అదే రోజు నుంచి. ఉగాది రోజున panchangam వినడం ఆనవాయితీ. ప్రతి ఒక్కరూ తమ ఆదాయ వ్యయాల గురించి, మంచి చెడుల గురించి తెలుసుకోవాలని భావిస్తూ ఉంటారు. అయితే ఉగాది రోజున panchanga sravanam చేయడానికి కొన్ని నియమాలు ఉంటాయన్నమాట. అవి ఏమిటంటే, ఉగాది రోజున panchanga sravanam చేసే సమయంలో ఆలయంలో లేదా ఎక్కడైనా సరే ఉత్తరాభిముఖంగా మాత్రం కూర్చునే panchangam వినడం శుభమని పండితులు చెబుతున్నారు. ఇక ఆ తరువాత పంచాంగ శ్రవణంలో ప్రధానంగా ఆ సంవత్సర ఫలితాలన్నీ వివరిస్తూ ఉంటారు. గత కొంతకాలం వరకు రైతులు తాము పండించే పంటలు ఎలా పండనున్నాయి, ఎలా ఉండనున్నాయి, ఏరువాక ఎలా సాగాలి, వర్షాలు ఎలా కురుస్తాయి వంటి అనేక విషయాలు తెలుసుకుంటూ ఉండేవాళ్ళు. అంతేకాదు, శుభకార్యాలకు ముహూర్తం పెట్టడం కోసం పూజాది కార్యక్రమాల వంటి అనేక విషయాలను తెలుసుకోవడానికి పంచాంగాన్ని వినియోగిస్తూ ఉండేవారు. ఈ panchangam ఉగాది రోజు నుంచి అమల్లోకి వచ్చి మళ్లీ కొత్త సంవత్సరం ముందు రోజు వరకు అమల్లో ఉంటుంది. తిథి, వార, నక్షత్రం, యోగం, కరణం అనేటువంటి ఐదు అంగములు కలది గనుక panchangam అని చెప్పబడింది. మానవుల జీవితాల కాలం పైన, కాలగ్రహాల సంచారం పైన ఆధారపడి ఉంటుంది. కాలం గ్రహాల సంచారం పైన ఆధారపడి ఉంటుంది. గ్రహాల సంచారంపై జ్యోతిష్య శాస్త్రం ఆధారపడి ఉంది. మనిషి జన్మించింది మొదలు మరణించే వరకు గ్రహ సంచారం మీద ఆధారపడి ఉంటుంది. మనిషి జన్మించిన సమయం, తిథి, వారం, నక్షత్రం బట్టి జాతక రచన జరుగుతుందన్నమాట. వీటికి పంచాంగమే ప్రమాణం. కనుక ఉగాది రోజున సాయంత్రం దేవాలయాల్లో లేదా సత్సంగాలలో పంచాంగ శ్రవణం చేయడం తప్పనిసరి అనే నమ్మకం కొనసాగుతూ వస్తోంది. జ్యోతిష శాస్త్రం చెప్పే ఫలితాలను తెలుసుకుంటూ ఉంటారు ప్రజలంతా కూడా. కొత్త ఏడాదిలో తాము తెలుసుకోవాల్సిన లేదా చేయాల్సిన పనుల గురించి తగ్గట్టుగా ప్రణాళికలను రెడీ చేసుకుంటూ ఉంటారు. కనుక ఉగాది రోజున పంచాంగ శ్రవణం యొక్క పఠనం అలాగే పంచాంగ శ్రవణం వినడం కూడా చాలా గొప్పదని చెప్పబడుతూ ఉంది. మరొక్కసారి Prabhatha డివోషనల్ ఛానల్ ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. Prabhatha devotional, please subscribe.